కృష్ణ. ఈరోజు కట్టు పొంగలి కొబ్బరి చట్నీ చేసుకుందాం. కట్టు పొంగలి చేయటానికి ఒక గ్లాసు బియ్యం, ముప్పావు గ్లాసు పెసరపప్పు కలిపి ఇలా కడిగి ఉంచుకోవాలి. తర్వాత నూనె వేడి చేసుకుని ముందుగా జీలకర్ర వేయాలి. ఎక్కువే వేసుకోవాలి. జీలకర్ర వేగాక జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పుతో పాటు కొద్దిగా మిరియాలు, కొద్దిగా మిరియాల పొడి ఆడి ఉంచుకున్నది ఇది సగం, మిరియాలు సగం వేసుకోవాలి. జీడిపప్పులు వేగిపోయాక, తాలింపు వేగాక అల్లం, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి వేగించుకోవాలి. తాలింపులోకి నూనె సగం, నెయ్యి సగం వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయ వేగాక ఎసరు పోసుకోవాలి. 1కి 2.5 పోసుకుంటున్నాను. ఎసరు పోసుకున్నాక సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఎసరు మరిగాక బియ్యం పప్పు వేసేసుకోవాలి. ఈ నీళ్లు మరిగే సమయంలో ఇది వేసేసుకోవాలి. పప్పు బియ్యం కడిగింది వేసేసుకొని కలిపి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి. కొబ్బరి చట్నీ చేయటం చూద్దాం. ఒక లోతైన గిన్నెలో నూనె వేసుకొని జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఈ పచ్చిమిరపకాయలు కారం తక్కువ ఉన్నాయని ఒక ఎండుమిరపకాయ కూడా వేసి వేయిస్తున్నాను. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కొబ్బరి ముక్కల్ని మిక్సీ పట్టాలి. నేను ముక్కలు శుభ్రం చేసుకుని ఇలా తోలు కూడా తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇవి మిక్సీలో వేసి ఒకసారి గ్రైండ్ చేయాలి. పచ్చిమిరపకాయలు వేగాక గులసెనగపప్పు వేసి కట్టేసి వీటిని ఒకసారి కలపాలి. సరిపడగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన చట్నీలోకి తాలింపు వేసుకుంటే చట్నీ రెడీ. 2 విజిల్స్ వచ్చాక, విజిల్స్ తగ్గినాక మూత తీస్తే కట్టు పొంగలి రెడీ అయింది. వేడి వేడి కట్టు పొంగలి కొబ్బరి చట్నీతో రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ కట్టు పొంగలి కొబ్బరి చట్నీతో బాగుంటుంది. అన్ని కూరగాయలు వేసుకున్న సాంబార్తో ఇంకా చాలా బాగుంటుంది. అన్ని రకాల పోషకాలు ఒకేసారి అందుతాయి. మీరు కూడా ట్రై చేయండి.